ఈరోజు ఏం మాట్లాడారు అనిల్ కుమార్ యాదవ్ గారు? నిన్న ప్రెస్ మీట్ పెట్టి రబ్బర్ స్టాంప్ అన్నారు. నీలాగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు గజేంద్ర సింగ్ షెకావత్ గారు, జలశక్తి శాఖ మంత్రి, కేంద్ర మంత్రి. సాక్షాత్తు చట్టసభల్లో మాట్లాడారు. నువ్వు మాట్లాడావు చట్టసభల్లో. ఏం మాట్లాడావు నువ్వు చట్టసభల్లో? అర పర్సెంటా, ఒక పర్సెంటా, రెండు పర్సెంటా కాదన్నా, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటో తారీఖు కల్లా డిసెంబర్ లోపల పూర్తి చేస్తామన్నా అని చెప్తుంది. ఏంది చేసేది ఏందంటే ఇప్పుడు రెండున్నర సంవత్సరం అయింది. ఈ రెండున్నర సంవత్సరంలో రాష్ట్ర జలగండం అనిల్ కుమార్ యాదవ్ ఈ రెండున్నర సంవత్సరంలో ఈయన ఏం చేశాడంటే, ఎట్టా రేపు ఉద్యోగం పోతా ఉంది, ఎట్టా రేపు ఈ మంత్రి ఉద్యోగం పోతా ఉంది, ఇంకో పది రోజులకో పదిహేను రోజులకో ఎట్టా పోతుంది కాబట్టి ఈయన చేసినటువంటి ఘనకార్యాలు కూడా మనం చెప్పుకోవాలి కదా. రాష్ట్ర జలగండం, జలగండం ఇతను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం కదా ఎంత జలగండం అనేటటువంటి పరిస్థితి. మనకు పాత సినిమాలో సుత్తి వీరభద్రం అనేటప్పుడు ఒక క్యారెక్టర్ ఉంటుంది, సుత్తి వీరభద్రం అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటాడు. ఏం చెప్తాడంటే, హైదరాబాదు, సికింద్రాబాదు, నిజామాబాదు, ముషీరాబాదు ఇలా చెప్తాడు అనమాట. చెప్పంగానే ఆ బ్రహ్మానందం ఇసుకలో కూరుకుపోయేసి తలకాయ వరకే బయట కనిపిస్తా, ఎందుకురా నాయన చంపేస్తుంటాం మమ్మల్ని అని చెప్పేసి ఆ బ్రహ్మానందం ఎక్స్ప్రెషన్ చూపిస్తూ ఉంటారు. అలాగా మనం మన జలగండం అనిల్ కుమార్ యాదవ్ గురించి చెప్పుకోవాలంటే ఈ రెండున్నర సంవత్సరంలో ఆయన చేసినటువంటి ఘనకార్యాలు, అమరావతిని ముంచాడు, శ్రీకాకుళంని ముంచాడు, విజయనగరం ముంచాడు, విశాఖపట్నంని ముంచాడు, గోదావరి జిల్లాని ముంచాడు, గుంటూరు జిల్లాని ముంచాడు, కృష్ణా జిల్లాని ముంచాడు, ప్రకాశం జిల్లాని ముంచాడు, నెల్లూరుని ముంచాడు, చిత్తూరుని ముంచాడు, కడపని ముంచాడు, కర్నూలుని ముంచాడు, నీళ్ల చొక్కలేని అనంతపురం జిల్లాను కూడా ముంచాడు. ఇంకా చెప్పుకోవాలంటే ఈయన గురించి పులిచింతల గేటు విరిచింది, ప్రకాశం బ్యారేజీ గేటు బోటు అడ్డుపడింది, పించా ప్రాజెక్టు తెగిపోయింది, అన్నమయ్య డ్యామ్ మట్టి కట్ట ఎగిరిపోయింది, రాయల చెరువు కట్ట తెగిపోయింది, సోమేశ్వర డ్యామ్ సర్వనాశనం అయిపోయింది, కండలూరు జలాశయం సర్వనాశనం అయిపోయింది, చెయ్యేరు వాగు తెగిపోయింది. ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే మొత్తం గ్రంథం మొత్తం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈయన భాగోతాలు మొత్తం.